Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజుకి భాగ్యమ్మ ఎంగేజ్మెంట్ ఎక్కడ చేస్తున్నారో ఆ ఫంక్షన్ హాల్ పేరు చెప్పకుండా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రమ్మంటే అక్కడికి వచ్చి ఎందుకు ఫంక్షన్ హాల్ పేరు చెప్పకుండా ఇక్కడికి రమ్మని చెప్పారు అని చెప్పి కుటుంబం అంతా డిస్కస్ చేసుకుంటూ ఉంటే ఇంతలోనే రామరాజుకి ఊరు పెద్దలందరూ ఫోన్లు చేస్తూ ఫంక్షన్ హాల్ ఎక్కడో చెప్తే మేము అక్కడికి వస్తామని అడుగుతూ ఉంటారు. కాసేపట్లో ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేసి వెంటనే భాగ్యమ్మకి ఫోన్ చేసి ఫంక్షన్ హాల్ ఎక్కడమ్మా అని అడిగితే, ముందు మీరు గుళ్ళోకి వచ్చేయండి అన్నయ్య, ఆ తర్వాత నేను అన్నీ చెప్తాను అని చెప్తుంది భాగ్యమ్మ. ఇదేంటి ఈవిడ ఎలా అంటుంది అని అనుకుని సరే అనుకుని కుటుంబం అంతా కూడా గుడి లోపలికి భాగ్యమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసుంటాయి. అప్పుడే రామరాజు, ఇదేంటమ్మా నిశ్చితార్థం ఫంక్షన్ హాల్లో చేద్దామని చెప్పారు కదా, మరి ఇలా గుడిలో అన్ని ఏర్పాట్లు చేశారేంటి అని అంటే, ఏం చేయమంటారు అన్నయ్య గారు, ఈ పెళ్లి చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని రెండుసార్లు ఆగిపోయి మళ్ళీ ఉన్న పలంగా పెళ్లి కుదిరి సడన్గా మనకి ఫంక్షన్ హాల్ కావాలంటే ఎలా వస్తుంది? అక్కడికి నిన్న చాలా ప్రయత్నాలు చేశాం, కాకపోతే ఈరోజు మంచి ముహూర్తం అవడం వల్ల చాలా ఫంక్షన్స్ ఉండడంతో అసలు ఫంక్షన్ హాల్ ఏవి ఖాళీ లేవని, డబల్ అమౌంట్ ఇచ్చినా కూడా ఫంక్షన్ హాల్ ఇవ్వ ఇవ్వడం కుదరదని ముందే బుక్ చేసుకున్నారని చెప్పేశారు. అందుకే దైవ సన్నిధానం కన్నా గొప్ప మంచి ప్లేస్ ఇంకేది ఉండదని ఇక్కడ ఇలా ఏర్పాటు చేశానన్నయ్య, మీరేమీ అనుకోకుండా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్తుంది భాగ్యమ్మ. ఇక దాంతో తప్పు మన వైపే ఉన్నప్పుడు మనమే మాట్లాడతాంలే అనుకుని సరే అని చెప్తారు రామరాజు కూడా. వెంటనే శ్రీవల్లి చందు ఇద్దరిని కూడా డ్రెస్ మార్చుకొని వచ్చి పీటల మీద కూర్చోమని చెప్తారు. ఇంతలోనే రామరాజు ఊరి పెద్దలందరికీ ఫోన్ చేసి ఫంక్షన్ హాల్ టెంపుల్లో అయితే చెప్పేస్తారు. వెంటనే వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇంతలోనే నిశ్చితార్థం వేడుకలు అయితే మొదలవుతాయి. ఇరు కుటుంబాలు తాంబూలాలు మార్చుకున్న తర్వాత చందు శ్రీవల్లిలు దండలు మార్చుకుని ఉంగరాలు అయితే మార్చుకుంటారు. ఇక దాంతో అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఆనందంలో కన్నీళ్లు వస్తూ ఉంటాయి వేదవతికి. ఇంతలోనే అదే గుడికి వాటర్ వాటర్ బాటిల్ సప్లై చేయడం కోసం ధీరజ్ అయితే వాటర్ తీసుకొని వస్తాడు. అప్పుడే లోపలికి వస్తూ ఇక్కడ జరుగుతున్న నిశ్చితార్థం అంతా కూడా చూసి చాలా సంతోషిస్తాడు. ఇక వాటర్ can తీసుకొని లోపలికి వెళ్తూ అనుకోకుండా భాగ్యమ్మని గుద్దుకుంటారు ఇద్దరు. అయ్యో చూసుకునే పనిలేదా అంటూ వెనక్కి తిరిగి చూస్తుంది భాగ్యమ్మ. అప్పుడే ధీరజ్ కూడా తనను చూసి ఒకరినొకరు చూసుకొని షాక్ అయిపోతారు. ఇదేంటి, ఎవరికంట పడకూడదో వాళ్ళకంటే పడ్డాను, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నేను చేసిన ఈ పని వల్ల అన్నయ్య పెళ్ళికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఏదో మాట్లాడబోతూ ఉండగా వెంటనే భాగ్యమ్మ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాటర్ can అక్కడ ఇచ్చేసి ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ధీరజ్. అప్పుడే భాగ్యమ్మ శ్రీవల్లి వాళ్ళందరినీ కూడా వీళ్ళ ఫ్యామిలీ నలుగురిని పిలుచుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇలా జరిగింది, వాళ్ళ చిన్నబ్బాయిని నేను ఇలా చూశాను, ఇప్పుడు ఈ విషయం రామరాజును అడగాల మానేయాలో అర్థం కావట్లేదు అని అంటే అప్పుడే శ్రీవల్లి, అమ్మ ఇప్పటికే చాలా సమస్యలు వచ్చాయి కదా, రెండుసార్లు పెళ్ళాగింది, మూడోసారి మళ్ళీ కనుక ఏదైనా తేడా వస్తే ఇబ్బంది అవుతుందేమోనని భయంగా ఉందమ్మా అని చెప్తుంది శ్రీవల్లి. నాకు కూడా అలానే ఉంది, ఇంక ఇప్పుడు కూడా తెగేదాకా లాగేమంటే మన బండారాలన్నీ బయటపడిపోతాయి, మనకి ఏ ఆస్తులు లేవని ఇడ్లీ అమ్ముకుంటూ బ్రతుకుతున్నామని వీళ్ళ ముందు ఇదంతా నటించామని గనక తెలిస్తే కొంపలు అంటుకుంటాయి. ఎలాంటి సమస్య లేకుండా ఎలాంటి అనుమానం రాకుండా ముందు ఈ పెళ్ళైతే జరిపించేయాలి. కాబట్టి ప్రస్తుతానికి ఈ విషయాన్ని మనం ఎవరికీ చెప్పకుండా ఎప్పుడైతే మనకు ఉపయోగపడుతుందో అప్పుడే ఈ విషయాన్ని బయట పెడదాం అని చెప్తుంది భాగ్యమ్మ. ఇక వెంటనే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు కుటుంబానికి ఆనందానికైతే అసలు అవధులే ఉండవు. పెద్ద కొడుకు నిశ్చితార్థం అయిపోయింది, ఇలాగే పెళ్లి కూడా అయిపోతే చాలా సంతోషంగా ఉంటుంది బుజ్జమ్మ, వాడి జీవితాన్ని ఒక దారిలో పెట్టినట్టు అవుతుంది అని అంటారు రామరాజు. అవునండి అని చెప్తుంది వేదవతి. ఇక అలా రెండు రోజులు గడవగానే ఉదయాన్నే ధీరజ్ హాల్లోకి వచ్చి అందరినీ కూడా పిలుస్తాడు. అప్పుడే వేదవతి, ఏమైంది చిన్నోడా, ఎందుకలా కంగారు పడుతున్నావు, ఏమైందో చెప్పు అని అడిగితే, అన్నయ్య అన్నయ్యకి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాం కదా, అవతల వాళ్ళ ఫ్యామిలీ నిజాయితీ పరులు కాదు నాన్న అని చెప్తాడు. ఆ ఒక్క మాట వినగానే రామరాజుకి చాలా కోపంతో ఆవేశంతో అరుస్తూ, నాకు తెలుసురా వాడి పెళ్లి జరగకుండా ఉండడం కోసం నువ్వేదో ఒకటి చేస్తావని, ఏదో ఒక ప్లాన్ చేసి వాడి పెళ్లి ఆపాలని ప్రయత్నిస్తావని నాకు తెలుసు అంటూ ఆవేశంతో అరుస్తూ ఉంటే, మీరు ఆవేశంతో అరవడం కాదు, ఆ రోజు తెలిసిందో తెలిసిన వాళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది, వాళ్ళు కరెక్ట్ కాదని, వాళ్ళు ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి ఆస్తులు అవి ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి అని చెప్పిన ప్రతిదీ అబద్ధం, ఒకసారి వీడియో చూడండి అని చెప్పి శ్రీవల్లి వాళ్ళు ఉంటున్న ఇల్లు, అలాగే వాళ్ళు చేసే వ్యాపారం, భాగ్యమ్మ వాళ్ళ ఆయన రోజు వెళ్ళి ఇడ్లీలు అమ్ముకుంటూ రావడం, మళ్ళీ ఆ ఇడ్లీలు ఎక్కడెక్కడైతే అమ్ముతున్నాడు ఏంటనేది మొత్తం అంతా వీడియో తీసి ఆ వీడియో అయితే రామరాజుకు చూపిస్తాడు ధీరజ్. దాంతో ఇంట్లో అందరికీ కూడా స్టన్ అయిపోయి ఆలోచిస్తూ ఉంటారు. అలానే చాలా బాధ అయితే కలుగుతుంది, ఎందుకు లేని ఉన్న ఉన్నాయని అబద్ధం చెప్పారు అని చెప్పి వెంటనే రామరాజు వేదవతి కూడా భాగ్యమ్మ వాళ్ళు ఉంటున్న ఇంటికైతే వెళ్తారు. ఇక ఉన్న పలంగా వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళ అవతారాలు అయితే బయటపడిపోతాయి. అప్పుడే ఎలా కవర్ చేయాలో అర్థం కాక తడబడిపోతూ ఉంటుంది భాగ్యమ్మ. మీరేమీ కంగారు పడిపోయి ఏం చేయాలి, ఎలా కవర్ చేయాలని ఆలోచించాల్సిన అవసరం లేదు, మీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని వచ్చాం, ఎందుకు లేనిపోని అబద్ధాలు చెప్పారు అని చెప్పి గట్టిగా నిలదీసేసరికి ఏం చేయాలో అర్థం కాక భాగ్యమ్మ చేసేది లేక రామరాజు కాళ్ళపై పడి క్షమాపణ అయితే అడుగుతుంది. దయచేసి నా కూతుర్ని మీ ఇంటి కోడల్ని చేసుకోండి. ఉన్న డబ్బులు బాగా ఉన్న ఇంటికి నా కూతుర్ని కోడళ్ళుగా చెయ్యాలనే ఆలోచనతోనే ఇలా చేశాను. అంతకన్నా ఏమీ లేదు. మాలాగే పేద బతుకు వాళ్ళు బ్రతకూడదన్న ఆరాటంతోనే ఇలా చేశానని అయితే చెప్తుంది. ఇక దాంతో రామరాజు కూడా ఏమీ అనకుండా పెద్ద మనసుతో క్షమించి ఈ పెళ్ళి అయితే జరుగుతుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటికొచ్చి కూడా జరిగిందంతా చెప్పి ధీరజ్నైతే ఇన్నాళ్ళకి ఓ మంచి పని చేసావు అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. Thanks for watching.